రజకుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని కేంద్ర ఉక్కు మరియు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, మంత్రి కందుల దుర్గేష్, ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి తదితరులు హామీ ఇచ్చారు. స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రంలో రాజమండ్రి రజక సేవా సంఘం ఆధ్వర్యంలో రజక ఆకాంక్ష సభ ఆదివారం నాడు ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర రజక కార్పొరేషన్ చైర్పర్సన్ సి సావిత్రి అధ్యక్షత వహిస్తూ రజకుల అభ్యున్నతి కోసం అనేక కీలక అంశాలను ప్రస్తావించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ మాట్లాడుతూ రజకులను ఎస్సీ జాబితాలో చేర్చే అంశంపై కేంద్ర సోషల్ జస్టిస్ మంత్రితో రజక ప్రతినిధుల సమావేశాన్ని ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి మాట్లాడుతూ రజకుల సమస్యల పట్ల అవగాహన ఉందని, పార్లమెంటులో ఈ అంశంపై చర్చించేలా చూస్తానని చెప్పారు. ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ రజకుల సమస్యలను deputy C M Pawan Kalyan, C M Chandrababu Naidu దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం పొందేలా కృషి చేస్తానని స్పష్టం చేశారు.
పట్టణ రజక అధ్యక్ష, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున గారికి ఈనాటి కార్యక్రమం ప్రారంభించడానికి నేను అక్కడికి వెళుతున్నాను. మీ అందరి అనుమతితో.
ఇన్స్టిట్యూషన్స్లో బీసీ ఎస్సీ ఒక్కసారి వద్దన్న పథకం కింద ఉపాధి పొంది రజకులు ఉన్నత స్థితికి, ఇది మన ఆలోచన, ఇది మన సీఎంగా విన్నవించుకుంటున్నామన్న జీవన్ అన్న ట్వంటీ సెవెన్ మాకు అదే అన్న ఇవ్వండి.
మనం అధికారుల మీద కావచ్చు, ప్రజాప్రతినిధుల మీద కావచ్చు, ఒత్తిడి పెట్టి మన సోదర సోదరీమణులకి.
రజకుల ఆకాంక్ష పేరుతోటి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రజక సంఘం వారు చరిత్రాత్మక రాజమహేంద్రవరంలో నిర్వహించినటువంటి ఈ సభలో వారి ఆకాంక్ష ఏమిటో తెలియజెప్పారు. ముఖ్యంగా వారికి సమాజంలో వారి వృత్తి విషయంలో వస్తున్నటువంటి పోటీని ఎదుర్కోవడం ఎలా అనేటువంటి అంశం కానీ, ఆ కులాన్ని అభివృద్ధిలోకి తీసుకురావడానికి వారికి అందజేయవలసినటువంటి షెడ్యూల్ క్యాస్ట్ లేదా షెడ్యూల్ ట్రైబ్ కేటగిరీ ఇవ్వటం అనేటువంటి అంశంలో కానీ వారి డిమాండ్లు తెలియజెప్పారు. ఈ సందర్భంగా ఒకటే మనవి చేస్తా ఉన్నాను. ఇవాళ మీకు మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి పంచాయతీరాజ్ చెరువుల్లో కూడా మీకు ప్రత్యేకమైనటువంటి అవకాశం కల్పించే విధంగా, మీ వృత్తిని మీరు కొనసాగించుకునే విధంగా, మీకు పోటీగా వచ్చినటువంటి వేరే సంబంధించినటువంటి వారు వచ్చి మీకు పోటీగా నిలబడినప్పుడు మీరు ఏ రకంగా మీ స్కిల్ని అప్గ్రేడ్ చేసుకుని తద్వారా మీరు ఒక పోటీలో నిలబడగలిగేటువంటి అంశాన్ని తీసుకోవాలనేటువంటి విషయాన్ని వారికి తెలియజెప్పడం జరిగింది. దాంతోపాటు తప్పనిసరిగా వారి యొక్క ఆలోచనల్ని ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి తెలియజేయడానికి ఆ రిప్రజెంటేషన్ ముందుకు తీసుకెళ్తామనేటువంటి మాటను కూడా తెలియజేస్తూ, మొ- మొత్తంగా మేము ఒకటే మనవి చేస్తూ ఉన్నాం వారికి, ఇవాళ వారు చేసేటువంటి వృత్తితో పాటు ఇతరత్ర ఆదాయ మార్గాలు ఏవైతే ఉన్నాయి, ఏ రకమైన లైవ్లీహుడ్ సపోర్ట్ సిస్టమ్స్ ఉన్నాయి, వాటి మీద కూడా దృష్టి పెట్టి పిల్లల్ని బాగా చదివించి వృద్ధిలోకి తీసుకురావాలనేటువంటి మాటని తెలియజేస్తూ వారి డిమాండ్ని పరిష్కరించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా సిద్ధంగా ఉందనేటువంటి మాటను కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఇవాళ నేను సోదరిమణి సావిత్రి గారిని ప్రత్యేకించి సభాముఖంగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే మాకు కొన్ని కార్పొరేషన్లకు సంబంధించి చైర్మన్లుగా పేర్లు ఇవ్వండి అని చెప్పి చెప్పినప్పుడు సావిత్రమ్మ గారు నిజంగా న్యాయం చేయగలదు అనేటువంటి నమ్మకంతో భారతీయ జనతా పార్టీ వారిని రజక కార్పొరేషన్కి చైర్మన్గా పేరు ఇవ్వడం జరిగింది. చాలామందికి అనుమానం ఉండేది, నిజంగా వారు ఈ పదవికి న్యాయం చేయగలరా అనేటువంటి భావన చాలామందికి ఉండేది. అయితే వారు ఎప్పుడైతే కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించారు, నాటి నుండి నేటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా వారు పర్యటన చేస్తూ రజకుల్లో ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వారికి తెలియదని కాదు, ఇందాక వారు అనేక జీవోల ప్రస్ వారు ప్రస్తావన చేయటం జరిగింది. మన హక్కులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మనకి సభాముఖంగా తెలియజేయటం జరిగింది. అయితే ఈ బాధ్యత స్వీకరించిన నాటి నుండి కూడా ఎక్కడా కూడా విశ్రాంతి అనేటువంటి పదానికి అర్థం లేకుండా వారు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ ఎప్పటికప్పుడు ఏ జిల్లాకు వెళ్ళాను, ఏ రజకులతోటి మాట్లాడాను అనేటువంటి విషయాన్ని మాకు తెలియజేస్తూ వారి బాధ్యతలకి సంపూర్ణమైనటువంటి న్యాయం చేస్తున్నటువంటి సందర్భంలో సభాముఖంగా నేను వారిని ప్రత్యేకించి అభినందిస్తున్నాను.
మనకు గత ఇరవై సంవత్సరాల ఇరవై ఐదు సంవత్సరాల.